మనసా కవ్వించకే నన్నిలా. వినయమున్నవారు ఎలా ఉంటారు? ఒక వ్యక్తి మంచివాడు అని తెలియాలంటే ఒక చెడ్డవాడు ఉండాలి. కొన్ని ఉదాహరణలు చూద్దాం. న్యూటన్ చాలా గొప్ప శాస్త్రజ్ఞుడు. అతను ఏమంటాడంటే, I am like an ordinary man searching for pebbles in the seashore when others are searching for gems in the ocean అని. అంత గొప్ప మనిషి ఇతరులు సముద్రంలో నవరత్నాలు ఏరుకుంటూ ఉంటే నేను సముద్రం ఒడ్డున గులకరాళ్ళు ఏరుకుంటున్నాను అని చెప్తున్నాడంటే చూడండి, తన విజయం వాళ్ళ విజయం ముందు తక్కువ అనుకుంటున్నాడు. అలాగే కాళిదాసు సంస్కృతంలో ఉద్దండ పండితుడు, మహాకవి. అలాంటి మహామేధావి కూడా నేనొక మందకవిని, నేను ఈ రఘువంశం రచించి పేరు ప్రఖ్యాతులు పొందాలనుకుంటున్నాను, కానీ ఈ ప్రపంచం నన్ను చూసి నవ్వుతున్నది అంటున్నాడు. ఎందువల్లనంటే ఒక మరుగుజ్జు పొడుగైన చెట్టు ఫలాన్ని కోసుకోవాలనుకుంటే మనుషులు ఎలా నవ్వుతారో అలా నేను గొప్ప రఘువంశాన్ని రాయటం హాస్యాస్పదం అని అంటారు. అలాంటి గొప్పవారితో పోలిస్తే మనం ఎక్కడుంటాము? అలాగే శంకరాచార్యుల వారు, సురేశ్వరాచార్యుల వారు కూడా వారికి ఎంత తెలిసినా వినయంగా అణిగిమణిగి ఉంటారు.